Tirupati వేదికగా జూన్ 6వ తేదీన బీసీ హక్కుల సాధనకై బీసీల ఆత్మగౌరవ సభను నిర్వహించనున్నామని, ఈ సభకు బీసీలు అధికంగా తరలివచ్చి విజయవంతం చేయాలని ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేశవ శంకర్రావు పిలుపునిచ్చారు. శనివారం Tirupati నగర పరిధిలోని ప్రైవేట్ హోటల్లో బీసీ ముఖ్య నాయకులతో సన్నాహక సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కేశవ శంకర్రావు మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావడానికి బీసీ సంఘం తగిన మద్దతును ఇచ్చిందన్నారు. నేడు కొంతమంది బీసీలపై అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారని దీనిని ఖండిస్తున్నామన్నారు. కేంద్రంలో బీసీ మంత్రిత్వ శాఖ జనాభా దమాషా ప్రకారం చట్టసభల్లో బీసీలకు స్థానం కల్పించాలని దీర్ఘకాలికంగా పోరాడుతున్నామన్నారు. పదేళ్లకోసారి బీసీ గణనతో పాటుగా కులగణన కూడా చేయాలని ఇప్పటికే ప్రధానమంత్రిని కలిసి వినతి పత్రం ఇచ్చామన్నారు. బీసీల సంక్షేమం, ఐక్యత కోసం దశాబ్దాలుగా పోరాటాలు చేస్తున్నామని, బీసీల ఓట్లతో గద్దెక్కిన వారు బీసీల సంక్షేమాన్ని విమర్శించడం దారుణమన్నారు. విలేకరుల సమావేశంలో ఏపీ బీసీ సంక్షేమ సంఘం Tirupati జిల్లా అధ్యక్షులు కల్లూరు నాగరాజ్ గౌడ్, దక్షిణాది రాష్ట్రాల బీసీ సంక్షేమ సంఘం నాయకులు ఆల్మెన్ రాజు, రాష్ట్ర యువజన అధ్యక్షులు క్రాంతికుమార్, నంజుడప్ప, రెడ్డప్ప, జల్లి మధుసూదన్ తదితరులు పాల్గొన్నారు.
ఎందుకు ఈ సభలు పెట్టడానికి గల కారణాలు కూడా మీకు కొన్ని విషయాలు తెలియజేయాలి. కేవలంగా సభ పెట్టుకున్నంత మాత్రమే సరిపోదు. ఆ సభలో బాధ్యత గలటువంటి మంత్రులు కూడా మేము ఎన్డీఏ కూటమికి గతంలో మద్దతు తెలియజేశాం. ఆ మద్దతు తెలియజేసిన మీదట ఎన్డీఏ గవర్నమెంట్ వాళ్ళ పరిపాలన కొనసాగిస్తా ఉంది. దానిలో కొంతమంది ముఖ్యులైనటువంటి మంత్రులు కూడా ఆ సభకి రేపు ఆహ్వానిస్తాం. అయ్యా, ఆ రోజున మేము ఎన్డీఏ కూటమికి పూర్తిగా మీకు మద్దతు ఇచ్చాం. ఇవాళ ఈ బీసీ వర్గాలన్నీ కూడా మా మీద ఎన్నో ఆశలు పెట్టుకుని మీకు పూర్తిగా అధికారాన్ని అప్పచెప్పేటువంటి కార్యక్రమాన్ని మా యొక్క బీసీ సోదరులందరూ కూడా తీసుకున్నారు. కానీ ప్రజాప్రతినిధులను అందరినీ మేము అంటలా, కొంతమంది ప్రజాప్రతినిధులు బీసీ నాయకుల్ని చాలా విచక్షణ రహితంగా మాట్లాడటం, వాళ్ళకి ఏదైనా కార్యక్రమం పని వచ్చితే వాళ్ళ సరైనటువంటి పందాలో వాళ్ళని సరైన చర్యలు తీసుకోకపోవటం, కొన్ని కొన్ని విషయాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ జరిగేటువంటి విషయాలన్నీ కూడా ప్రభుత్వం మంత్రుల దృష్టికి మేము తీసుకువెళ్ళాలి. మా సమస్యల్ని పరిష్కార మార్గం చేసుకోవాలి. మరి మేము ఎవరైతే అధికారంలోకి రావాలని కోరుకుని మేము మద్దతు ఇచ్చామో ఇవాళ ఆ ప్రజాప్రతినిధులు బీసీ వర్గాలు చిన్నచూపు చూస్తా ఉన్నారు. మీరు ఇవాళ 5 సంవత్సరాలు 4 సంవత్సరాలు మమ్మల్ని చిన్నచూపు చూడొచ్చు, కానీ దాని తర్వాత జరిగేటువంటి పరిణామాల పరిస్థితులు వేరుగా ఉంటాయనేటువంటి విషయం కూడా మీ అందరూ కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
జూన్ 6వ తారీఖున బీసీల భరోసా పేరుతో బీసీల ఆత్మగౌరవ సభను నిర్వహించాలనేటువంటి ఈరోజు రాష్ట్ర అధ్యక్షుల ఆధ్వర్యంలో తీసుకున్నటువంటి కమిటీకి చిత్తూరు జిల్లా బీసీ సంక్షేమ సంఘం పూర్తి స్థాయిలో సహకరిస్తూ రెండవది, ఈ రేపు జరగబోయేటువంటి ఆత్మగౌరవ సభ బీసీలకు భరోసా అనేటువంటి విషయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా తీసుకెళుతూ రేపు ఏం చేయబోతున్నాం, ఏం చేస్తామనేది ఆ సభ ద్వారా ఈ రాష్ట్ర బీసీలకు తెలియజేస్తున్నాం. నిన్నటి వరకు ఈ బీసీలను మోసం చేస్తున్నటువంటి ఈ రాజకీయ పార్టీలకు అంతు తేల్చుకోవడానికే రేపు జరుపుతున్నటువంటి ఆ సభ నిజంగా ఈ బీసీల పార్టీలు బీసీల ఓట్లపైన గెలిచి బీసీలకు న్యాయం చేస్తున్నారా, బీసీలకు కనీస న్యాయం చేస్తున్నారా లేదా అన్న విషయాలను కూడా ఆ సభ ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వాలని, ఈ రాష్ట్ర బీసీలని మరొకసారి వాళ్ళు పునరావాసం చేసుకునే విధంగా రేపటి సభను దిగ్విజయంగా నడిపించేదానికి మేమందరం సహకరిస్తామని తెలియజేస్తూ.
ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేశం శంకర్రావు గారి యొక్క నాయకత్వంలో మరి రాయలసీమ పర్యటన ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రాయలసీమ పర్యటన ఏర్పాటులో మరి అనంతపూరు, కడప, ధర్మవరం, అదేవిధంగా ఈరోజు మరి Tirupati రావటం జరిగింది. జిల్లా అధ్యక్షులు నాగరాజన్న గారి నాయకత్వంలో, అదేవిధంగా బహుజన్ నాయకులు మరి రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా కూడా అనేక రకాల ఉద్యమాలు చేసిన ఆల్మన్ రాజన్న గారి ఆధ్వర్యంలో రేపు జూన్ 6వ తారీఖు జరగబోయే ఈ యొక్క భారీ బహిరంగ సభని మరి బీసీలు అందరూ కూడా నాది అనుకొని రేపు జరగబోయే కార్యక్రమాన్ని విజయపదంలో నడిపించాలని చెప్పేసి అని కులాలు మతాలకు అతీతంగా అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాలని తెలియజేస్తూ ఉన్నా.
జరగబోయే జూన్ 6 జరగబోయే మహాసభ కనివిని రీతిలో జరుగుతుందని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. అదే బీసీలు జిల్లా నలుమూలల నుండి వచ్చి పెద్ద ఎత్తున పాల్గొని బీసీ సమస్యలపైన అన్న పోరాటం చేస్తున్నాడు కాబట్టి ఈ సభ ద్వారా ప్రభుత్వాన్ని కూడా తెలియజేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయ చరిత్రను తీసుకున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయిన తర్వాత, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలు విడిన తర్వాత ప్రాంతీయ పార్టీలకి, బలహీన బడుగు వర్గాలకి జరుగుతున్న పోరాటానికి సంబంధించి ఈరోజు రాబోయే జూన్ 6వ తేదీ, ఎక్స్క్లూజివ్గా చెప్తున్నాను, జూన్ 6వ తేదీ ఏదైతే స్థానికంగా గత ప్రభుత్వంలో కానీ ఈ ప్రభుత్వంలో కానీ బలహీన బడుగు వర్గాలు బీసీల యొక్క చేతి వృత్తులకు సంబంధించి, ఎంప్లాయీకి సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, బీసీ హాస్టళ్లకు సంబంధించి, అలాగే మహిళల సంక్షేమానికి సంబంధించి ప్రతి ఒక్కరి సమస్యల మీద రాష్ట్ర ప్రభుత్వానికి తెలియచేయడమే, అలాగే కేంద్రానికి కూడా పెండింగ్ ఉన్నటువంటి ఏవైతే ప్రత్యేకమైన మంత్రిత్వ శాఖ కానీ, అలాగే ప్రత్యేకమైన రిజర్వేషన్, ఎంప్లాయీస్ రిజర్వేషన్స్ కానీ, క్రిమిలేయర్ని ఎత్తివేయడంలో కానీ, ఇలాంటి అంశాలన్నిటి మీద కూడా ఒక జాతీయ స్థాయి మెసేజ్ వెళ్ళే విధంగా రాష్ట్ర స్థాయి, గ్రామ స్థాయి, మండల స్థాయి నాయకత్వంలో జరగబోయే బీసీ సంక్షేమ సంఘాన్ని విజయవంతం చేయాలని అన్ని రాజకీయ పార్టీలో ఉన్న బీసీ నాయకులకి, అలాగే బీసీ సంఘాలకి, బీసీ కుల సంఘాలకు తెలియజేస్తూ.